ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్, అలాగే మా పార్టీ శ్రేణులు, శ్రేయోభిలాషులు, అలాగే స్నేహితులు, సన్నిహితులు ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా వాళ్ళ అభిమానాన్ని తెలియజేస్తూ ఈ రోజు పుట్టినరోజు వేడుకలు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో వాళ్ళ సారథ్యంలో, ఆధ్వర్యంలో జరిపినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఏంటంటే మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా నిరంతరం సంతోషంగా, నిరంతరం ఒక పుట్టినరోజులాగే మేము ఫీల్ అవుతూ ఉంటుంటాం. కారణం ఏంటంటే మేము ప్రతి దినం, ప్రతి సమయం కూడా ఏదో ఒక మంచి పని, ఏదో ఒక సమస్యకి న్యాయం చేయడం, బాధితులకి అండగా నిలవడంలో సంతృప్తి చెందుతూ ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఒక భావజాలం ఎప్పుడూ ఉంటుంది. అందుకని మాకు నిరంతరం పుట్టినరోజులాగే ఉంటుంది. అందులో వారికి నా పార్టీ అధ్యక్షుడిగా వాళ్ళ అభిమానాన్ని తెలియజేస్తూ ఈరోజు ఘనంగా వాళ్ళ యొక్క ఆప్యాయతని చాటినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పూర్తి లక్ష్యం, ఆశయం ఒక్కటే, ఈ సమాజానికి ఒక భద్రత కలిగినటువంటి సమాజం సాధించాలి. అలాగే ఒక అభివృద్ధి చూపించే, ఒక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా, ఒక సంపన్న రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. దానికోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అవిశ్రాంత పోరాటానికి సిద్ధం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి సెక్యులర్ కూడా మరో స్వాతంత్ర పోరాట యోధుడిగా ఈ రోజు మేము కీర్తింపబడుతున్నాం. ఆ విధమైనటువంటి ఆ భావజాలంతో మేము ముందుకు నడుస్తూ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేయడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతూ మీకు ఈ సందర్భంగా తెలియజేయండి.
కొత్త పుట్టినరోజు సందర్భంగా మీరంటే నెక్స్ట్ మీ పార్టీ లక్ష్యాలు ఏమేమి నిర్దేశించుకున్నారు?
అంటే మా పార్టీ ఏడాదికి ఒకటి మార్చుకునేటటువంటిది ఏమి ఉండదండి. పార్టీ ఎస్టాబ్లిష్ నుంచి, అంటే నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి ఈ రోజు వరకు కూడా పేదరికం నిర్మూలన అనే దాని మీద మాకు ఒక స్పష్టత ఉంది. అలాగే సామాజిక భద్రత, అలాగే వ్యక్తిగత భద్రత, అలాగే న్యాయ ఎక్విటబుల్ లా, ఎక్విటబుల్ సొసైటీ రెండు ఉండాలి. అంతేగాని ప్రజలను భిక్షగాళ్ళ మాదిరి చూస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలకి బుద్ధి చెప్పి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట సాధించడం ప్రధాన లక్ష్యం. కానీ మాకు విద్యా వైద్యం మీద, అలాగే పర్యావరణం మీద, అలాగే సంపన్న సంపదని సామాన్యుల దగ్గరికి తీసుకువెళ్ళడం దాని మీద మాకందరికీ ఒక ఒక కాన్స్టిట్యూషన్ లాంటి ఒక డైజెస్ట్ ఉంది. అందుకని ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే ఈ సమాజానికి ఒక భద్రత కలిగినటువంటి సమాజం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు అని కూడా మాకు తెలుసు. ఈ సందర్భంగా వారికి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మేము వారికి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సమా ఈ ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యలతో పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకు న్యాయం చేయడం మీద ముఖ్యమంత్రి గారు ప్రధానంగా దృష్టి సారి సారించి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి వాటాన్ని ముక్కుపిండి వసూలు చేయడంలో పూర్తి స్థాయిలో నిమగ్నం అవుతారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.